యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు?
ఆ, ఆ,
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. నా పూర్ణ హృదయముతో నిన్ను వెదికియున్నాను. నన్ నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రము నొందదగిన వాడవు. నీ కట్టడలను నాకు బోధించుము. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. సర్వసంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానింతును ధ్యానించెదను. నీ త్రోవలను మన్నించెదను. నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను. నీ వాక్యమును నేను మరువకయుందును.
ఆమేన్. చాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి దేవుడు, పరిశుద్ధుడు యేసు క్రీస్తు ప్రభువా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ సమయంలో చదవబడినటువంటి లేఖన భాగంలో నుంచి కొన్ని సత్యాలు మీరు మాతో మాట్లాడి మీరే మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ దేవుని యొక్క వాక్యము చక్కటి విషయాలు తెలియజేస్తున్నది. దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు చూడండి. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకుంట చేతనే కదా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చూడండి, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు? శుద్ధి చేసుకునుట మన యొక్క నడవడిక, మన యొక్క నడతలు, మన యొక్క అనుజ అనుదిన జీవన విధానంలో శుద్ధీకరించబడుట, శుద్ధీకరణ. ఏమిటా యొక్క శుద్ధీకరణ అని అంటే ఆత్మలో శుద్ధీకరణ. దేవుని యొక్క వాక్యముతో మనము మన యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యంతో మన యొక్క హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యం ఇక్కడ చక్కగా తెలియజేస్తున్నది. కాబట్టి మనం కానీ చూసినట్లయితే యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందరు? అర్థమవుతుందా? యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందరు? నీ వాక్యమును బట్టి.
చూసారు, దేన్ని బట్టి?
దేవుని వాక్యం.
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట చేతనే. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి ప్రతిరోజు కూడా ఆ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసేటువంటి వారంగా మనం ఉన్నప్పుడు మన యొక్క జీవితాలను మనము శుద్ధి చేసుకోవడానికి ఎంతైనా అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ మరి యవనస్తులుగానే ఉన్నారు కనుక మీ అందరికీ ఈ యొక్క వాక్యం చాలా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటా ఉన్నాను. యవన కాలం ముందు నరుడు ఏం చేయాలి చెప్పండి?
కాదు.
ఆ, ఆయన కాడిని, దేవుని యొక్క కాడిని మోయాలి.
మోయ.
కాడిని మోయటం అంటే ఏం చెప్పండి?
వాక్యం.
కాడిని మోయటం అంటే చెప్పండి, అర్థం అవుతుందా? కాడిని మొయ్యాలి. కాడిని మొయ్యుట. ఇప్పుడు కాడి, ఒక కాడి ఉంటుంది, దాన్ని ఎద్దులకు కడతారు. కాడిని ఎందుకు కడతారు? ఆ కాడి అనేటువంటిది కొంత బరువుగా ఉంటుంది, కొంత కష్టంగా ఉంటుంది కదా ఆ కాడి, అవును కదమ్మా? ఆ కాడిని ఎందుకు మొయ్యాలి అని అంటే, ఆ కాడిని కానీ మొయ్యకపోతే ఆ ఆ ఎద్దు సరైనటువంటి మార్గంలోనికి రాదు. అర్థమవుతుందా? అవునా? ఆ యొక్క ఆ యొక్క ఎద్దులు మనం కానీ చూసినట్లయితే వాటి మీద కాడిని పెడతారు, బరువుని పెడతారు. అవి బండి లాగాలి, తర్వాత నాగలి లాగాలి, ఆ పొలాన్ని దున్నాలి. ఆ దున్ని దున్నేటువంటి క్రమంలో అవన్నీ ఏం చేస్తాయి, ఏమవుతాయనంటే సాధన చేయబడతాయి. వాటికి ఎప్పుడైతే శ్రమ కలిగిందో అవి వాటికి ఉండేటువంటి పొగరంతా కూడా అణిగిపోయి అవి మంచి కష్టపడేటువంటి ఉపయోగకరమైనటువంటి పశువులుగా అవి మారుతాయి. అంతేనమ్మా? అలా లేకపోతే అవి ఏమవుతాయి తెలుసా? కొన్ని పొడిచే ఎద్దులుగా ఉంటాయి, కొన్ని కుమ్మే ఎద్దులుగా, మనుషులను తరిమేటువంటి ఎద్దులుగా ఉంటాయి. కాబట్టి వాటి మీద ఏం చేయాలి అని అంటే వాటికి భారాన్ని కలిగించాలి, కాడిని మొయ్యాలి, కాడిని మొయ్యాలి. ఈ రోజున మనం కూడా ఆ యొక్క కాడిని మోసేటువంటి వారంగా ఉండాలి. యవనస్తులైనటువంటి వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి కాడి, అనగా యేసు ప్రభు యొక్క కాడిని మోసేటువంటి వారుగా ఉండాలి. ఆ కాడి ఎలాంటిదో తెలుసా? ఆ భారం ఎలాంటిది అంటే చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం చూడండి.
వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి.
మత్తయి సువార్తనా
ఆ, పదకొండు ఇరవై ఎనిమిది పదకొండు.
మత్తయి
పదకొండు ఇరవై చూడండి, పదకొండు ఉందా?
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న
ప్రయాసపడి భారం మోసుకుని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగుజేతును.
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును కలుగజేతును.
తర్వాత
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని
నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందా? చక్కటి వాక్యం, అది అండర్లైన్ చేసుకోండి. చూడండి, ప్రయాసపడి భారం మోసుకుని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను.
కలుగజేతును.
మీ మీద నా కాడిని ఎత్తుకోండి, నా కాడిని మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి. మనం నేర్చుకోవాలంటే ఆయన కాడిని మనం ఎత్తుకునేటువంటి వారంగా మనము ఉండాలి. ఆ కాడి ఎలా ఎలా ఉంటుందంటే దానికి ఆ కాడి దాని మీద పెట్టి కట్టి కట్టేస్తారు. ఒక ఒక మలుపు పలుపు తాడేసి కట్టేస్తారు. అది కట్టకపోతే అది ఆ బండిని లేదంటే ఆ నాగల్ని లాగలేదు. అలాగనే యేసు ప్రభుతో మనము అంటు కట్టబడాలి. యేసు ప్రభుతో మనము కట్టబడాలి.
అంటు కట్టబడాలి.
ఒక మంచి బంధం మనకు యేసు ప్రభుకి మనకు ఏర్పడాలి. మనుషులకి మనకు కాదు, యేసు ప్రభుకి మనకు ఒక చక్కటి అనుబంధము ఏర్పడాలి. ఆయన కాడిని మనం మొయ్యాలి. ఆయన సన్నిధిలో మనం నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఏమవుతాం? ప్రయోజకులంగా మనము అవుతాం. అవునా కదా? చక్కగా చదువుకుంటే చదువుకున్నటువంటి వాళ్ళకి మంచి ప్రమోషన్స్, మంచి ఉద్యోగాలు వస్తాయి భవిష్యత్తులో. అవునా? అదే యేసు ప్రభు దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళకి, యేసు ప్రభు దగ్గర కొనసాగినటువంటి వాళ్ళకి, మంచి విశ్వాస జీవితాన్ని జే మరి నేర్చుకున్నటువంటి వాళ్ళకి కూడా మంచి ప్రమోషన్స్ లైఫ్లో ఉన్నాయి. మంచి అభివృద్ధి అనేటువంటిది, మంచి ఆశీర్వాదం అనేటువంటిది మన జీవితాలకు దేవుడు అనుగ్రహిస్తాడు. అంటే చక్కగా నేర్చుకున్నటువంటి వాళ్ళని చక్కగా దేవుడు వాడుకుంటాడు.
చక్కగా దేవుని దగ్గర ఎదిగినటువంటి వాళ్ళను, చక్కగా దేవుని సన్నిధిలో కొనసాగేటువంటి వాళ్ళను, చక్కగా ప్రార్థన చేసేటువంటి వాళ్ళను, చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిదినం కూడా ధ్యానం చేసేటువంటి వాళ్ళని దేవుడు వాడుకుంటాడు, ఉపయోగించుకుంటాడు. అర్థమవుతుందా? మనిషిలో ఉండేటువంటి వాళ్ళ యొక్క అర్హతలను బట్టి, వాళ్ళు వాళ్ళ వాళ్ళలో కొన్ని అర్హతలు ఉంటాయి కదా, అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారు. అలాగనే మనం కూడా యేసు ప్రభు మనల్ని వాడుకోవాలంటే మనం కూడా అర్హత కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో ఒక ఒక చక్కటి అవగాహన కలిగి, దేవుని జ్ఞానం కలిగి, పరిశుద్ధత కలిగి, ఏమ్మా మన అర్హత ఏం చెప్పండి? విశ్వాస జీవిత విశ్వాసుల యొక్క అర్హత ఉంది ఒకటి, అవునా? క్వాలిఫికేషన్. విశ్వాసులకు ఒక అర్హత ఉన్నది. ఏమిటయ్యా అర్హత అంటే పరిశుద్ధత. పరిశుద్ధత ఏం చెప్పండి?
పరిశుద్ధత.
పరిశుద్ధత ఒక హక్కు మనకుంది, ఒక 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 క్వాలిఫైడ్. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందా? చదువుకున్నటువంటి వాళ్ళకి చదువు మంచి మంచి చదువు మంచి చదువు చదువుకొని వెళ్ళారు ఉద్యోగాలకి, వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు? వాళ్ళలో ఉండేటువంటి క్వాలిఫికేషన్ చూసి, వాళ్ళలో ఉండేటువంటి అర్హతలను చూసి, వాళ్ళ చదువును బట్టి, వాళ్ళ మార్కులను బట్టి ఉద్యోగాన్ని ఇస్తారు కదా. ఏమ్మా ఇప్పుడు యేసు ప్రభు దగ్గర యేసు ప్రభు మనల్ని ఆశీర్వదించాలంటే మనకేం కావాలంటే కొన్ని క్వాలిఫికేషన్స్ కావాలి. ఏమ్మా అర్థమవుతుందా? కొన్ని క్వాలిఫికేషన్స్, కొన్ని అర్హతలు, కొన్ని మార్కులు, అవునా? ఆ మార్కులు ఏందని చెప్తాను. ఏం కావాలి, ఏం అర్హతలు కావాలి, ఏం మార్కులు కావాలి? ఇదే ఇప్పుడు చెప్పాను కదా, పరిశుద్ధత అనేటువంటి అర్హత మనం కలిగి ఉండాలి. ప్రార్థన చేసేటువంటి అర్హత అనే మరి ప్రార్థన చేయగలిగేటువంటి ఒక టాలెంట్, ఒక తలాంతు మనము కలిగి ఉండాలి. యేసు ప్రభు యొక్క వాక్య ధ్యానం, వాక్యాన్ని చదవగలిగేటువంటి శక్తి మనం కలిగి ఉండాలి. వాక్య జ్ఞానం, వాక్య జ్ఞానం ఏమ్మా వాక్య జ్ఞానము, వాక్య జ్ఞానం కలిగి ఉండాలి. వాక్య జ్ఞానాన్ని కలిగి ఉండాలి. లోక జ్ఞానం కన్నా కూడా వాక్య జ్ఞానము చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఈ వాక్య జ్ఞానాన్ని మనం కలిగి ఉంటామో దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? నేను చెప్పి చూడండి, మంచి పాయింట్లు. మీరు యవనస్తులు కాబట్టి మీరు నేర్చుకుంటారని చెప్తున్నా నేను.
అర్థమవుతుందా? దేవునిలో ఎదిగితే ఈ చిన్న వయసు నుంచి కూడా, ఈ యవన వయసు నుంచి కూడా నువ్వు కానీ ఈ క్వాలిఫికేషన్లు కలిగి, అనగా దేవునిలో అర్హతలు కలిగి, విశ్వాస జీవితం ఒక అర్హత, ఒక ఒక మంచి నీకు దేవుడిచ్చినటువంటి వరం విశ్వాస జీవితం. అర్థమవుతుందా? వరం, నాకు వరం ఏ వరం ఏం చెప్పి అడుగుతూ ఉంటారు చాలామంది. అసలు మంచి వరం విశ్వాస జీవిత వరం. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ విశ్వాస జీవితాన్ని మనము చూడండి ఫుల్ఫిల్గా కలిగి ఉండాలి. ఫుల్ఫిల్ ఏమ్మా, తక్కువగా కాదు, కొంచెం కొంచెంగా కాదు, అరకొరగా కాదు, ఏదో చాలీ చాలనట్టుగా కాదు, ఏ ఫుల్గా. కీర్తన గ్రంథం ఇరవై మూడవ కీర్తనలో ఏమంటాడు? నా గిన్నె నిండి పొర్లుచున్నది. హల్లెలూయా. బైబిల్ చదువుతున్నారు మీరు చక్కగా చక్కగా బైబిల్ చదవండి. చూడండి, మంచి విషయాలు నేను వచ్చినప్పుడు మీకు చెప్తాను. అర్థమైందా? మీరు కొన్ని రాసుకోవచ్చు, నోట్బుక్ కూడా తీసుకొని రాసుకోవచ్చు. చూడండి, మంచి మంచి అర్హతలు దేవుడు దేవుని దగ్గర మనం కలిగి ఉంటే ఆయన కూడా చూడండి మన విషయంలో మంచి మేలు చేస్తాడు, మంచి ఆశీర్వాదాన్ని మనకు. అర్థమవుతుందా? మనము ఇప్పుడు ఒక ఉద్యోగాన్ని ఉద్యోగం కావాలంటే అడగాలి, వాళ్ళని అడగాలంటే అర్హతలు ఉండాలి. అర్హతలు అర్హతలు ఉంటేనే కదా వాళ్ళు ఉద్యోగం ఇస్తారా? ఏమ్మా, ఇప్పుడు యేసు ప్రభువుని కూడా మనం అడుగుతాం ప్రార్థన చేసి, ఓకేనా? అయ్యా నాకు అవి నాయన, ఇవి నాయన, చదివేయా, జ్ఞానం వేయా, డబ్బులు ఇవైనా అడుగుతున్నాం. అడగాలంటే నీ కాడే ఉండాలంటే అర్హత ఉండాలి. హల్లెలూయా. అర్థమవుతుందా? ఉందా నీకు అర్హత? ఒకవేళ లేకపోతే తెచ్చుకో, నేర్చుకో. అంటే అర్హత, నేను నేను నీ దగ్గర భక్తి చేశాను నాయన, చేస్తున్నానయ్యా, ప్రార్థన చేస్తున్నాను దేవా, నేనున్నాను కదా. హిజ్కియా అనేటువంటి భక్తుడు ఒక ఆయన ఉన్నాడు, హిజ్కియా. అర్థమవుతుందా? యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది తర్వాత చదువుకోండి. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం. ఈ యొక్క హిజ్కియా ప్రార్థన చేస్తాడు. ఆయనకు ఒక జబ్బు వస్తుంది, ఒక జబ్బు వస్తుంది ఆయనకి. ఏం జబ్బు వస్తుందంటే ఆ రోజుల్లోనే ఒక మరణకరమైనటువంటి వ్యాధి వస్తుంది. హల్లెలూయా. చూడండి, ఆ ఆ వ్యాధి వచ్చిందని ఆయన కృంగిపోలేదు. ఆ మరణకరమైన వ్యాధి వచ్చిందని ఆయన బలహీన పడిపోలేదు. ఆ మరణకరమైన వ్యాధి వచ్చిందని దేవుడు చెప్పంపించాడు యెషయా ప్రవక్త ద్వారా, ఇదిగో ఆ ఇర్మి ఆ హిజ్కియా చనిపోతాడు, పోయి చెప్పు అని అన్నాడు.
ఏమన్నాడు? హిజ్కియా చచ్చిపోతాడు, ఆయనకి మరణకరమైన వ్యాధి వచ్చింది అని అంటే చూడండి, హిజ్కియా చూడండి మోకాలేసి ప్రార్థన చేయడానికి ప్రారంభించాడు. మోకాలేసి ప్రార్థన ఏమని చేశాడు తెలుసా? తండ్రి అయిన దేవుడా, యెహోవా దేవా, నేను నీ దగ్గర ఎంత యథార్థత కలిగి జీవించాను, నేను ఎంత పరిశుద్ధత కలిగి జీవించాను, నేను ఎంత మంచివాడిగా నేను జీవించాను, ఈరోజు నన్ను చంపేస్తావా? హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి, ఈరోజు చంపేస్తావా? ఈ మరణకరమైన వ్యాధి ద్వారా చంపేస్తావా అని అంటే వెంటనే ఆయన చేసిన ప్రార్థన దేవుడు విని మరణాన్ని రద్దు చేశాడు. మరణాన్ని చచ్చిపోతాడు అన్నటువంటి హిజ్కియా మరలా పదిహేను సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు బతికాడు. నేను చంపను, అవునవును నిజమే, నువ్వు మంచివాడివే, నువ్వు అర్హత కలిగి ఉన్నావు, నువ్వు యథార్థవంతుడివే, నువ్వు పరిశుద్ధ జీవితాన్ని జీవించినటువంటి వ్యక్తివే అని చెప్పి దేవుడు కూడా ఆ సందర్భంలో తన నిర్ణయ ఆ దేవుని నిర్ణయాన్ని కూడా మార్చుకున్నాడు. ఎందుకో తెలుసా? హిజ్కియా యొక్క అర్హతను బట్టి, హిజ్కియా యొక్క క్వాలిఫికేషన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందా? ఇప్పుడు ఏంది అర్హత? యథార్థత. హిజ్కియా యొక్క అర్హత ఏంటంటే యథార్థత. ఏంది యథార్థత అని తెలుసా మీకు? యథార్థత. సరే, సింపుల్గా ఒక మాట చెప్తాను, దాని గురించి ఇంకా ఇంకోసారి నేను చెప్తాను. నిజాయితీ అనుకోండి. యథా యథార్థత అంటే నిజాయితీ, మంచితనము అనుకోండి. ఇంకా దాంట్లో లోతైన అర్థం ఉంది, అది నేను ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్తాను. అయ్యా నేను మంచివాడినే కదా అనని ఆ హిజ్కియా ప్రవక్త, హిజ్కియా రాజు ఆయన ప్రార్థన చేశాడు. వెంటనే ఆ మరణకరమైన వ్యాధిని దేవుడు తీసివేసి మంచి ఆరోగ్యాన్ని ఆ యొక్క హిజ్కియాకి ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఎందుకు తెలుసా? మరణం రద్దు అయిపోయింది అక్కడ. హిజ్కియా హిజ్కియా మరణించాల్సినటువంటి హిజ్కియా మరలా బాగయ్యాడు. ఆ రోగం పోయింది. పోయిన తర్వాత మళ్ళా మరలా మంచి మనిషికి మళ్ళీ మళ్ళీ మంచిగా ఆరోగ్యంగా బతికాడు పదహైదు సంవత్సరాలు మరలా. దేన్ని బట్టి అంటే ఒక యథార్థతను బట్టి. ఆయన అడిగాడు దేవుణ్ణి, అయ్యా నేను నీ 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 దగ్గర ఎంత యథార్థంగా జీవించాను నాయనా, అయ్యా ఎంత పరిశుద్ధంగా జీవించాను నాయనా, ఎంత మంచివాడిగా నేను జీవించాను. హల్లెలూయా. అర్థమవుతుందా? నేను మంచివాడిగానే జీవించినా నీ కాడ, నేను యథార్థవంతుడిగానే జీవించినా నీ కాడ, నేను ప పగవాళ్ళకి నేనేం కీడు చేయలేదు, అయితే నాకు ఎలాంటి శిక్ష వేస్తావా అని ప్రార్థన చేస్తారు అక్కడ యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదిలో. మీరు తర్వాత చదవండి, ఇప్పుడు టైం లేదు కాబట్టి. ఇంకోసారి నాకు ఎక్కువ టైం ఉంటే నేను వచ్చి మంచి విషయం ఇంకా ఎక్కువ సమయం చెప్తాను. కాబట్టి ఈరోజు నువ్వు కూడా అలాంటి ప్రార్థన చేయాలి, అలాంటి అర్హత మనం కలిగి ఉండాలి, అలాంటి క్వాలిఫికేషన్ మనం కూడా కలిగి ఉండాలి. ఏంటి ఆ క్వాలిఫికేషన్ అంటే యథార్థత మన క్వాలిఫికేషన్, మన అర్హత, పరిశుద్ధత మన అర్హత, నీతి, నిజాయితీ, ప్రార్థన, విశ్వాస జీవితం మన అర్హత, మన హక్కు, మన అర్హత, మన వరం. ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటే ఒక రోజున దేవుని దగ్గర మనం మొరపెడితే, దేవుని దగ్గర అడిగితే ఆయన ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. అర్హతలు లేకుండా చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు, అర్హతలు ఉండవు, కానీ ఆ ప్రార్థనలకి జవాబు రాదు. కాబట్టి అర్హత కలిగి మనం ప్రార్థన చేద్దాం, పరిశుద్ధత కలిగి ప్రార్థన చేద్దాం. అయితే అయితే ఆ విధంగా ప్రార్థన చేయాలంటే విశ్వాస జీవితాన్ని నేర్చుకోవాలి. చూడండి, ఆ యొక్క కాడిని మొయ్యాలి. చివరిగా కాడిని ఏం చేయాలి?
కాడిని
కాడిని ఎత్తుకొని ఆయన కాడ నేర్చుకోవాలి. ఆయన దగ్గర నేర్చుకుంటే మంచి, చూడండి, మంచి ప్రయోజకులు అవుతారు. మంచి ప్రయోజకులు,
అవుతారు.
ఉపయోగ మీరు ఉపయోగకరమైనటువంటి బిడ్డలుగా దేవుడు మిమ్మల్ని మలుస్తాడు. కాబట్టి ఆ విధంగా ఉండాలనంటే ఈ యొక్క మనం నేర్చుకునేటువంటి అనుభవాన్ని, ఆ యొక్క కాడిని మోసేటువంటి అనుభవాన్ని మనము కలిగి ఉండాలి. హల్లెలూయా. అర్థమైందా? చివరి మాట అర్థమైనాయా? ఓకే, ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ కలిగినటువంటి దేవుడా, పరిశుద్ధుడా, యేసు క్రీస్తు ప్రభువా, మీకే వందనాలు. నమ్మదగినటువంటి దేవుడా, మీకే స్తుతులు స్తోత్రములు నాయన. ఈ సాయంకాల సమయంలో ఈ బిడ్డలకు నాయన కొన్ని మాటలు చెప్పడానికి మీరు ఇచ్చినటువంటి చక్కటి సదవకాశాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆత్మదేవుడా, మీకే వందనాలు. ఆ యొక్క హిజ్కియా కలిగినటువంటి ఆ యొక్క యథార్థత, అయా ఇదిగో తండ్రి ఆ యొక్క విశ్వాస జీవితమైనటువంటి నాయన హక్కు, అయా వరం, అయా మేమందరం కూడా కలిగి మీ సన్నిధిలో ఎదిగే భాగ్యం దయచేయండి. ఆత్మదేవుడా, మీకే వందనాలు. యేసు క్రీస్తు ప్రభువా, మీకే స్తుతులు స్తోత్రములు దేవా. మీ కాపుదల, మీ సహాయం, మీ సన్నిధి నాతో మాతో అందరితో ఉంచండి. కూడి ఉన్న ప్రతి ఒక్కరిని దీవించమని, రక్షించి కరుణించి కాపాడి దీవించి మీ కృపలో వర్ధిల్ల చేయమని, ప్రతి ఒక్కరికి జ్ఞానము దయచేయండి, వివేకం దయచేయండి, ఆరోగ్యము దయచేయమని ఆత్మదేవుడా మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అది హైదరాబాద్లో ఉన్నటువంటి నాయన అయ్యా పాస్టర్ పాస్టర్ గారి కుటుంబాన్ని దీవించండి. నా చిన్న బిడ్డను మీరు దర్శించండి దేవా. అయా కొంత జ్వరముతో అనారోగ్యంగా ఉంటుండగా తాకండి, స్వస్థపరచండి, ఆరోగ్యంతో నింపు నాయన. మీకే వందనాలు. నెమ్మదిని, శాంతిని, సమాధానం దయచేయండి. మీ కృపలో బలపరచమని ఆశీర్వదించమని. ఇదిగో మీ కుమారుడు ఆయన మున్ మునిరత్నం సార్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యంతో నింపండి.
నాయన జ్ఞానం దయచండి, వివేకం దయచండి, ఆశీర్వదించండి. ప్రతి విషయంలో నాయన సహాయం చేయండి. కుటుంబంలోని ప్రతి ఒక్క అవసరతను తీర్చండి దేవా. అక్కగారిని దీవించండి. త్వరలో మా మధ్యకు మీరు తీసుకుంటామని ప్రార్థన చేస్తున్నాం. కూడిన మమ్మల్ని అందరినీ పేరు పేరు వరుసను దీవించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను మా పరలోకపు తండ్రి.
ఆమేన్.